అందరికీ నమస్కారం. మన కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల అభ్యర్థిగా ఆలపాటి రాజా గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆ ఎన్నిక ఈ నెల 27వ తారీఖున జరగబోతా ఉంది. కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజా గారిని మనం అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకోవాలి. ఎందుకనంటే ఆయన విద్యావేత్త, అదేవిధంగా చదువుకున్నటువంటి వ్యక్తి. విద్య యొక్క అవసరం, అలాగే విద్య పూర్తయిన తర్వాత వాళ్లకు ఉపాధి కావాల్సినటువంటి అవసరం కూడా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ కూటమి కూడా మన రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల కాలంలో యువతకు కల్పించాలనే ధ్యేయంతో పనిచేస్తూ ఉంది. ఆ రకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి అవగాహనతో కూడినటువంటి ఆలపాటి రాజా గారిని గనక మనం ఎన్నుకొని శాసన మండలికి పంపిస్తే ప్రభుత్వానికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువతకి ఆలంబనగా ఆలపాటి రాజా గారు తోడ్పడతారు అనేటటువంటిది అందరూ అర్థం చేసుకోవాలి. అత్యధిక మెజార్టీ తోటి రాజా గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.